హోటల్కి సాయం చేయడానికి వెళ్తున్నాము. చూడండి మా డాడీ ఇడ్లీలు ఎలా పెడుతున్నారు. వచ్చిందనమాట హెల్ప్ కోసం. నేను మా వదిన
పాపతోనైతే ఆడుతున్నాం అనమాట.
ఇది ఒక్కటే ఫ్రెండ్స్, ఇంకేట్ లేదులేండి. అసలు కూర్చొనే మమ్మల్ని ఎవరినో. వైజాగ్లో ఎక్కాం ఫ్రెండ్స్, విజయనగరం కూడా రాలేదనమాట. అప్పుడు ఆకలేసాం. సో ఫ్రెండ్స్ అలా లోపల లోపలికి వచ్చామన్నమాట. సో ఇగోండి ఫ్రెండ్స్, అందరం పుల్కాలు వేసుకొని తినేస్తున్నాం అనమాట. ఎవరమ్మా, ఎక్కడికి వచ్చా? సీతం తాతకి. నేను పెరిగిన ఊర్లో ఫంక్షన్ అనమాట. మా మాయ. Hey guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే మా డాడీకి హోటల్కి సాయం చేయడానికి వెళ్తున్నాము, అమ్మ లేనందువల్ల. చూడండి మా డాడీ ఇడ్లీలు ఎలా పెడతారు. రెండు పాత లిడ్స్. అది కూడా ఒక్కడు చేస్తున్నట్టుగా ఉన్నాడు, ఏడుస్తాడు. ఇందాక రమ్మండు, 7కి రమ్మండు. నేనైతే 8కి వచ్చాను ఫ్రెండ్స్, ఒక గంట ఆగి. చూడరు ఎలకొకలాగా వచ్చాను లేదు ఫాస్ట్.
గంట పడుతుందట.
బోండాలు, వడలు, టమాటా.
సరే, గంట పడుతుంది అన్నదే దానికి.
ఈడు ఒక్కడ ఉన్నాడని చెప్పేసి మా వదిన కూడా వచ్చిందనమాట హెల్ప్ కోసం. నేను, మా వదిన, మా డాడీ వాళ్ళు ఇద్దరు ఉన్నారని ఇద్దరం వచ్చాము. చూడండి ఎంత ప్రేమ అసలు వీళ్ళ మీద. కనీసం వచ్చినందుకు కనీసం మా డాడీ ధరణి పోనీ టిఫిన్ తినేసి పని చెయ్యి అని మాట కూడా అనలేదు. ఎట్టాడి తింటే పని చేయలేరు, అందుకే అలాగా.
తినకూడదు, తింటే పని చేయలేదు.
నేను వచ్చి గంట సేపు అవుతుంది అనమాట. నన్ను మా తమ్ముడు గడగడగల్లా ఆడించాడు. చూడండి చెమటలు వచ్చింది, ఎంత ఉక్కబడుతుందో తెలీదు. ఏసీలో ఉండి ఒకసారి బయటకు వస్తే ఎలాగే ఉంటది. అందుకోసమే ఎప్పటికప్పుడు నేను బయటకు వస్తూ ఉండాలన్నమాట. రోజు ఏసీ అలవాటు అయిపోయి ఇంటి నుంచి ఎక్కడికి దిగేదాన్ని కాదు. బట్ ఎండలో పని చేస్తున్నప్పుడు పాపం మా డాడీ యొక్క కష్టం, మా తమ్ముడి యొక్క కష్టం నాకు తెలుస్తుంది. అందరూ అలాగే కష్టపడతారు కదా.
సో ఇంకా లంచ్ అయితే చేసేసాం ఫ్రెండ్స్. ఇంకా లంచ్ చేసిన తర్వాత పాపతోనైతే ఆడుతున్నాం అనమాట, లెనిషా పాపతోని. ఇంకా ఖాళీ మా ఆయన వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళినంత వరకు చూడండి ఎంత చక్కగా చూస్తుందో మీ అందరు కలిసి. హాయ్ చెప్పులేని, హాయ్ ఫ్రెండ్స్.
సో ఇప్పుడే జర్నీ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే ఫేస్ వాష్ కూడా చేసేసుకున్నాను అనమాట. సో ఎప్పుడు నేను వాడే డైలీ వాడే ప్రొడక్ట్స్ అనమాట, Cureskin products. దీంతోనే ఫేస్ వాష్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు నైట్ అయిపోయింది కాబట్టి నేనైతే ఒక క్రీమ్ కూడా రాసుకుంటాను అనమాట. ఇదిగోండి కొజిక్ ప్లస్ క్రీము. ఇది కొంచెం అప్లై చేసేసుకుంటే నా ఫేస్ మీద ఉన్న ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే అన్నీ క్లియర్ అవుతూ ఉంటాయి. నేను డైలీ కొన్ని ఇయర్స్గా ఇది వాడుతున్నాను అనమాట. సో కొంతమందికి తెలియదు అనుకుంటా, యాక్చువల్గా నేను డైలీ ఇవే యూజ్ చేస్తూ ఉంటాను ప్రొడక్ట్స్ అనేవి చాలా ఇయర్స్ నుంచి. సో డైలీ నా లైఫ్లో ఇది ఒక భాగం అయిపోయింది. సో మన సబ్స్క్రైబర్స్కి మ్యాక్సిమం తెలుస్తుంది, కొత్తగా వచ్చిన వాళ్ళకి అయితే తెలియదు ఏంటక్క ఈ Cureskin అని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉంటారు అనమాట. నేను వాడుతున్నప్పుడు చూపిస్తుంటే. ఏం లేదు ఫ్రెండ్స్, Cureskin అనేది ఒక యాప్ అనమాట. ఇందులో మనకి స్కిన్స్ స్కిన్కి సంబంధించి, హెయిర్కి సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సర్టిఫైడ్ ఎక్స్పీరియన్స్డ్ స్కిన్ డాక్టర్స్ అనేది ఉంటారు. వాళ్ళు మన యొక్క ప్రాబ్లమ్ అనేది సొల్యూషన్ అనేది ఇస్తారు. సో క్లారిటీగా చెప్పేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. కిందనైతే Cureskin app link అయితే ఇస్తున్నాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి ఫ్రీ స్కిన్ అనాలిసిస్ అని ఉంటుంది. ఫేస్ గురించి చూపించుకోవాలి అనుకున్న వాళ్ళకి అందులో అయితే మనకి స్కిన్ అనాలిసిస్ చేస్తుంది అనమాట ఫ్రీగా. దీనికైతే మనీ అనేది ఏమి పే చేయక్కర్లేదు ఫ్రెండ్స్. మన పింపుల్ అదే మన ఫేస్ మీద ఏమైనా పింపుల్స్ కానీ, పోర్స్ కానీ, డార్క్ సర్కిల్స్ కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అందులో తెలిసిపోతుంది అనమాట. ఈ ఎక్స్పీరియన్స్డ్ స్కిన్ డాక్టర్స్ అనేది ఇందులో సర్టిఫైడ్ డాక్టర్స్ అనేది ఉంటారు. మన స్కిన్ మీద ఉన్న ప్రాబ్లమ్స్ చెక్ చేసేసి మనకి పర్సనల్ గా వాళ్ళు ఒక కిట్ అనేది సజెస్ట్ చేస్తారనమాట. అలాగే సజెస్ట్ చేసిన కిట్టే ఇది నాకు. ఇందులో నాకైతే 4 ప్రొడక్ట్స్ అయితే వచ్చాయి అనమాట. సో ఇవ్వండి ఫేస్ వాష్, అలానే sunscreen, Kojic plus cream, next restructured cream అనమాట నా ఫేస్ కి తగ్గట్టు. సో ఈ ప్రొడక్ట్స్ ఇలా 4 వచ్చాయి అనమాట. ఒకే కాలమే వాడాలి, వేసవి కాలమే వాడాలని, కానీ సన్ స్క్రీన్ ఎప్పుడైనా వాడాలి అనమాట. అది మన స్కిన్ ని చాలా మాయిశ్చరైజింగ్ ఉంచుతుంది, యూవీ రేస్ నుంచి బాగా కాపాడుతుంది. నెక్స్ట్ ఈ ప్రొడక్ట్స్ వచ్చేసరికి కోజిక్ ప్లస్ క్రీమ్ అనేది నైట్ టైం నేను యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. నా పింపుల్స్ ఉండడం వల్ల. ఆ పక్కన ఫొటోస్ కూడా నేను పెడతాను, అప్పుడు నా స్కిన్ మీద ఉన్న పింపుల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు నా స్కిన్ మీద ఉన్న పింపుల్స్ ఎలా తగ్గాయి అని చెప్పేసి. ఇవి రెగ్యులర్ గా నేను యూజ్ చేయడం వల్ల నాకు మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. దీంట్లో నాకు నచ్చింది ఏంటి అని అంటే యాక్చువల్ గా సో మనకి ఈ కిట్ ప్రైస్ వచ్చేసరికి 1499 రూపీసే పడుతుంది. యాక్చువల్ గా ఈ కిట్ కి మనం 1499 రూపీస్ ఖర్చు పెడితే ఆన్లైన్ లోనే మనం కన్సల్ట్ అవ్వచ్చు. మనం బయటకు వెళ్ళి కన్సల్టేషన్ ఫీజే ఎక్కువ ఉంటుంది, అలాంటిది ఆన్లైన్ లోనే ఫ్రీగా కన్సల్ట్ అవుతాము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డైట్ ప్లాన్ ఇస్తారు. 21 డేస్ కి ఫాలోఅప్ చేస్తారు అనమాట. కిట్ ఇచ్చేసాం కదా వాళ్ళు వదిలేయాల్సిన అవసరం లేదనమాట. డైలీ వాళ్ళే రెగ్యులర్ గా 21 డేస్ కి మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ తగ్గాయా లేదని చెప్పేసి గడిగడికి కనుక్కుంటూ ఉంటారు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఇందులోనే ఉంటుంది. అలానే ఇంటికి అనేది ఫ్రీగా కిట్ అనేది డెలివరీ అవుతుంది. అన్ని కలిపి ఈ 1499 రూపీస్ లో వచ్చేస్తుంది. మనం ఇంట్లో కూర్చొని ఈ పని చేసుకోవచ్చు. అదే బయటికి వెళ్ళి మనం టైం స్పెండ్ చేసేసి కన్సల్ట్ అవ్వాలంటే ఇప్పుడు వద్దులేరా తర్వాత చూపించుకోవచ్చులే అని అనుకుంటాము. బట్ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, అక్క Cureskin products వాడినప్పుడు మనం హోమ్ రెమెడీస్ ట్రై చేయొచ్చు అని చెప్పేసి. కంపల్సరీగా హోమ్ రెమెడీస్ అనేది ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. దానివల్ల ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు అనమాట. పసుపు, ఈ ముల్తాని మట్టి అవన్నీ వాడచ్చు. దీనికి దానికి ఏమీ ఇది ఉండదు అనమాట. ఏంటి అని అంటే అవి వాడుతుంటే ఇవి వాడామనుకోండి, ఎందుకంటే ఇందులో ఎక్స్పీరియన్స్ సర్టిఫైడ్ స్కిన్ డాక్టర్స్ ఉంటారు కాబట్టి మన ఫేస్ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి తొందరగా కోలుకుంటాయి అని చెప్పేసి. సరికి ఇప్పుడు ఏదైనా స్కిన్ మీద ప్రాబ్లం వచ్చినా కానీ, హెయిర్ కి సంబంధించిన ప్రాబ్లం వచ్చినా కానీ వెంటనే రిజల్ట్స్ అనేవి రావు. 2 to 3 months అనేది టైం అనేది పడుతుంది. నేను రెగ్యులర్ గా 2 years నుంచి ఇదైతే వాడుతున్నాను అనమాట. నాకైతే బెస్ట్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. నా ఫేస్ అనేది చూస్తున్నారు కదా మీరే, ఎంత క్లారిటీగా ఎంత బాగానే ఉందో. సో మీకు కూడా ఈ ప్రొడక్ట్స్ కావాలి అనుకుంటే కిందనైతే Cureskin app link అయితే ఇస్తున్నా, డిస్క్రిప్షన్ లో ఒకసారి చెక్ చేయండి. అలానే నా Coupon code వచ్చేసరికి Dharani300 use చేశారనుకోండి. కొత్తగా ఎవరైతే Cureskin app link అయితే ఓపెన్ చేసి ఈ కిట్ని కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళకి 300 రూపీస్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇంకెందుకు మిస్ చేస్తున్నారు? మీరు కూడా హ్యాపీగా మీ యొక్క ఫేస్ ప్రాబ్లమ్స్ కానీ హెయిర్ ప్రాబ్లమ్స్ కానీ వెంటనే సొల్యూషన్ అయితే తీసుకోండి. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
సో ఫ్రెండ్స్, మా ఆయన అయితే 5:30కి ఫోన్ చేశారు అనమాట. 6:30 కల్లా వచ్చేస్తాను, రెడీ అయిపోండి అని చెప్పేసి. మేమైతే రెడీ అయిపోండి. మీకండి నేను సింపుల్గా ట్రావెలింగ్ అని చెప్పేసి <laughs> నైట్ కాదు రేపు
నైట్ వేసింది. నేను షార్ట్ టీ షర్ట్ వెళ్ళిపోతున్నా.
లాంగ్ వేర్ ఫ్రాక్ అంటారు, గౌన్ అనమాట. Full of long wear gown. నాదిగడైతే short పైన నేర్చుకుంటున్నాక. సో ఇది నా బ్యాగ్ చూపిస్తాను చూడండి, ఒక రోజు కోసం నేను పట్టుకున్నాను. ఇది ఒక్కటే ఫ్రెండ్స్, ఇంకేటి లేదులేండి. పిల్లలవి, నావి, పెద్దమ్మవి ముగ్గురు, అదే మా ముగ్గురు కలిపి. మా ఆయన వేరేగా ఒక బ్యాగ్ సర్దుకుంటారు, ఇది అతను వచ్చాక. సో ఇదైతే ఇందులో ఒకసారి ఫంక్షన్ కట్టుకోవడానికి, తర్వాత ఫంక్షన్లో చిరాకు అనిపిస్తే వేసుకోవడానికి ఒక డ్రెస్, నెక్స్ట్ పిల్లలకి ఒక 4-5 జతలు వేసాను ఇద్దరుకును, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా, అల్లరి పెడుతుంటారు, అందుకోసం నేను సింపుల్గా ఇప్పుడైతే ఈ డ్రెస్ వేసుకున్నాను. ఎంత బాగుందో. నిన్న ఎవరు చెప్పానా? ఏనో మా నాన్న అంటారు గీతకి ఏదంటే చేస్తారు, అదేమో అతను మాట లాస్ట్లో విందనమాట, తాగుడు సేనని అయితే కలపమని. సో ఫ్రెండ్స్, ప్రయాణం అయితే ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. మేము అందరం చీకట్లో కనిపిస్తాను మేము అనుకోకండి, ఎందుకంటే కార్లో లైట్ లేదనమాట. చీకట్లో బయలుదేరినప్పుడు ఇలాగే ఉంటది. సో లెనీషా అయితే వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా గీతమ్మ అయితే ఎంతంత కాదు, కార్లో మొత్తం కిలాడి చేస్తుంది అసలు. కార్ సీట్ అల్లా తనకి ఇచ్చేయాలనంట.
కొడితే డిక్కీ నుంచి వెళ్ళిపోతుంది.
ఒక పిల్లో పట్టుకొని నేను పడుకుంటాను, నేను గెంతుతాను, నేను నడుస్తాను అంటుంది. కార్లో ఎలాగైతే చెప్పండి మీరేనే. అసలు పిల్లలతో మాత్రం జర్నీలు చాలా కష్టం ఫ్రెండ్స్. ఈసారి ఎప్పుడైనా ఎవరైనా పెద్ద కార్లు కొనుక్కోవాలి, ఇద్దరు పిల్లలు ఉంటే మాత్రం ఒక కారు మాత్రం చాలు. నేను కూడా ఇక్కడ వీళ్ళు కొంచెం పెద్ద అయ్యేలోపు మా ఆయనకి ఎలాగో ఒకరు ఈఎంఐ పెరిగితే పెరిగింది అని ఇంకో కారు తీసుకో, పెద్ద సీట్లు నువ్వు తీసుకో, వాళ్ళిద్దరిని వెనక్కి పడిద్దామా అని అంటాను. అస్సలు గోల గోల పెట్టేస్తుంది అనమాట. అసలు కూర్చోనివ్వట్లే మమ్మల్ని ఎవరిను, గొప్ప దండ అయిపోయింది. నవ్వుతుంది చూసారా. ఇంకా మా ఆయన డ్రైవింగ్లో బిజీగా ఉన్నారు. యాక్చువల్గా కార్లో లైట్ పని చేయట్లేదు, అందుకోసమే నేనైతే లైట్ వేసుకొని ఫ్లాష్ లైట్ ఇలా వీడియో తీసుకుంటాను అనమాట.
వైజాగ్లో ఎక్కాం ఫ్రెండ్స్, విజయనగరం కూడా రాలేదనమాట. అప్పుడు ఆకలేసి వస్తుందట వీళ్ళందరికీ. ఏంటి ఫ్రెండ్స్ ఇందులో ఎవరు లేరు.
సో ఫ్రెండ్స్, అలా లోపల లోపలికి వచ్చామన్నమాట. ఏసీ రూమ్ ఉంది అక్కడ. ఇక్కడ వచ్చేసరికి ఇక ఏటు లేవట, పుల్కా, ఫ్రైడ్ రైస్, బిర్యానీ ఉందంట. మేమైతే ఈరోజు వెజ్ కదా, మండే, సో అందుకోసం ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోదాంలే ఫాస్ట్ ఫాస్ట్గా అని చెప్పేసి మా ఆయన అయితే పుల్కాస్ ఆర్డర్ ఇచ్చారు. మా ఆయన పుల్కాలు తేలేదని ఉల్లిపాయ ఇదేంటి నిమ్మకాయ తినేస్తాను ఫ్రెండ్స్ వేసుకొని. సో మా ఆయన అలా చేశారని చెప్పేసి ఇది కూడా గీతిక సేమ్ అలానే చేస్తుంది. నిమ్మకాయ తెచ్చుకుంది, ఉల్లిపాయ తెచ్చుకుంది, ఒక్కొక్కటి చీలుతుంది. ఇక నా డాడీలా తింటది అనమాట. ఇలాగా ఫాదర్ని చూసి డాటర్స్ ఎంతమంది ఇలా రియాక్ట్ అవుతారో మీలో కూడా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరెవరు ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా?
మళ్ళీ
లేని అమ్మ అయితే పల్లాకి లెగిసి చూస్తుంది, మేము ఎక్కడికి వచ్చాం, మా అమ్మ నాకు ఎక్కడికి తీసుకొచ్చింది అని చెప్పేసి. నెక్స్ట్ కామెంట్స్లో అన్నారు ఇప్పుడు ఎందుకు ఎంత ఎండలోనే పిల్లల్ని వేసుకొని ఊరల్లా తిరుగుతున్నాం అని చెప్పేసి. ఊరల్లా తిరగట్లేదు ఫ్రెండ్స్, సొంత ఇంట్లో వాళ్ళ ఫంక్షన్ అనమాట, వెళ్ళక తప్పట్లేదు, అందుకోసం రావడం. ఇంట్లో పుల్కాలు వచ్చేసినాయి.
ఏంటి అదే తెచ్చారు?
ఇగో పుల్కా విత్ కాజు పన్నీర్ కర్రీ ఒకటి, మష్రూమ్ కర్రీ ఒకటి అనమాట. 10 పుల్కాలు ఇచ్చారు మా ఆయన ఆర్డరు.
ఫ్రైడ్ రైస్ కూడా చేపించి.
సో ఇగోండి ఫ్రెండ్స్, అందరం పుల్కాలు వేసుకొని తినేస్తున్నాం అనమాట. కాకపోతే ఈ పుల్క చాలా చిన్నగా ఉంది, నాలాంటి దానికి ఒక 5-6 అయినా చాలవు. అందుకోసమే మా ఆయన నా బాధ భరించలేక వెజ్ ఫ్రైడ్ రైస్ కూడా ఆర్డర్ పెట్టారు. ఏటమ్మా
కొంచెం చేసినమ్మా.
ఇదేటమ్మా?
చికెన్.
చికెనా?
అమ్మ.
సో ఇప్పుడే ఇంటికైతే వచ్చాం ఫ్రెండ్స్. కరెక్ట్గా టైం అయితే 11 అవుతుంది. ఇటు మరి ఎప్పుడు వచ్చాం తెలియాలి కదా. కార్ అయితే పెట్టడానికి వెళ్తున్నారు. ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నవి? సో ఇక్కడ ఇంటికి వచ్చామన్నమాట. ఫంక్షన్ రేపు మార్నింగ్ అనేది మక్కువ వెళ్తాము. ఇప్పుడైతే ఇక్కడ వచ్చేసాం, చాలా లేట్ అయిపోయింది కదా. ఇప్పుడు పిల్లల్ని తీసుకుని అటు ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి ఇటు వచ్చేసినాం. వెళ్ళిపోయింది అనమాట వాళ్ళ తాత దగ్గరికి. గీతిక ఎవరమ్మా, ఎక్కడికి వచ్చావు?
శాతం తాత.
సీతమ్మ తాత దగ్గరికి వచ్చావా? పేరు బాగా పెడుతుంది అనమాట. ఊరి పేరు సీతారాంపురం, అందుకోసం సీతమ్మ తాత అంటది. సో 11 అయిపోయింది ఫ్రెండ్స్, వచ్చామన్నమాట. వేడి మామూలుగా లేదు, లోపల ఏసీలో ఉండి రావడం వల్ల గల దారుణంగా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళాలంటేనే అమ్మ అనిపిస్తుంది. అందుకే ఏసీలో ఉండకూడదు ఎక్కువసేపు. ఏసీలో ఉంటే బయట ఉండడం కష్టం అయిపోతుంది అనమాట. ఈరోజైతే మార్నింగ్ కూడా నేను బాగా ఎక్స్పీరియన్స్ చేశాను. హోటల్ దగ్గర ఉండడం వల్ల ఆ హీట్ ఎంత ఉందో తెలిసింది. అలానే ఇప్పుడు ఇక్కడ ఏసీ లేకపోవడం వల్ల అంత హీట్ ఉంది. ఏట్రా వేసాను కొల, నీకు చూపిస్తానులే కొల ఎంత ఉందో. సో అది ఫ్రెండ్స్, ఇంకా పిల్లల్ని పడుకోబెట్టి మేము కూడా పడుకొని పోవాలన్నమాట. అలానే ఇంకా మా అత్తమ్మ గారికి ఇష్టం అని చెప్పేసి తాటి ముంజులో సపోర్ట్ పళ్ళు కూడా తీసుకొచ్చాము. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మాట్లాడుకుందాం. నెక్స్ట్ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది, మీరైతే వెయిట్ చేయండి ఆ వీడియో కోసం మాత్రం. ఎందుకంటే నేను పెరిగిన ఊర్లో ఫంక్షన్ అనమాట, మా మాయ వాళ్ళ కూతుర్ది. దానికోసం నేను వెళ్తున్నాను. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను పెరిగిన ఊర్లోకి వెళ్తున్నాను. సో కొంచెం ఎగ్జైట్మెంట్ నాకు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి, సో అది మ్యాటర్ అనమాట. సో ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye, thank you.